Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈ వ్లాగ్లో అయితే నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. నేను పిల్ల వెళ్ళాము. మా వారైతే మమ్మల్ని దింపేసి ఆయన బయటకు వెళ్ళారు. ఇంకా పిల్లనైతే మా మేనల్లుడు ఆడిస్తున్నాడు. అంటే మా ఆడపడుచు వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట. మా ఆడపడుచుకి అబ్బాయి అమ్మాయిని పిల్లాడు ఆడిస్తున్నాడు దీన్ని చూడండి. తర్వాత అయితే వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది, అవి చూపిస్తున్నాను, కాయలు ఉన్నాయి బాగున్నాయని. ఇదైతే పిల్ల బాగా ఎంజాయ్ చేసింది అక్కడ వాళ్ళతో ఆడుకోవడం అదిని. ఇంకోండి చూడండి, వాడిని కొట్టడము గిల్లడము మొత్తం బాగా ఎంజాయ్ చేశారనమాట. చాలాసేపు వాళ్ళకు కూడా స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు కదా. ఇంకా ఇదైతే వాడిని కొట్టి గిల్లి చాలా ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ అయితే ఇదంతా అయిపోయాక ఇంకా దానికి స్నాక్స్ అవి పెట్టేసి కూర్చోబెట్టారు. మా పొట్టిదైతే ఫుల్గా ఎంజాయ్ చేసింది అనమాట. అక్కడ చాలా అలా చేసేస్తుందండి. దీనికి ఎవరైనా కనిపిస్తే చాలు. అసలు ఫస్ట్లో అయితే ఇలా ఆడేదే కాదు, ఈ మధ్య కొంచెం బాగా అలవాటైంది. ఇప్పుడు బాగా ఇంకా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఈ వరకు అయితే అసలు ఎవరైనా వస్తే చాలు కనిపించేది కాదు, ఇంకా దూరంగా వెళ్ళిపోయేది. ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసి ఫుల్గా నవ్వుకుంటూ ఆడుకుంటూ బాగా డెవలప్ అయింది ఇప్పుడు కవర్ అయ్యేది. ఇది వరకు అయితే ఎవరి దగ్గరికి ఈ లోపు అయితే మా వదిన టీ అది పెడుతుంది మాకు. దీన్ని అయితే రెడీ చేస్తున్నారనమాట వాళ్ళు, లిప్స్టిక్ అన్నీ వేసి దీన్ని పిచ్చాటలన్నీ ఆడుతుంది చూడండి. పిచ్చి చీర కట్టుకుని లిప్స్టిక్ అయ్యి నన్ను రెడీ చెయ్యి అని సింగిల్ స్టెప్ వేసుకుని తిరుగుతుంది ఇది ఇప్పటి నుంచేను, శారీ శారీ అన్నట్టు. చూడండి దాన్ని ఎలా రెడీ చేసి ఆడిస్తున్నారు. ఇంకా మేము ఈవినింగ్ 5కి వెళ్ళాము మా వదిన వాళ్ళ ఇంటికి. 5కి వెళ్ళి వచ్చేసేసరికి నైట్ లేట్ అయింది. 9, 8:30 ఆ టైం అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. అంటే నేను పూజ అది చేసుకుని 5:30కి వెళ్ళాము. 5, 5:30 గుర్తులేదు టైము ఎగ్జాక్ట్గాను. వచ్చాక ఇంటికి వచ్చాక పప్పు నానలేదు, వెళ్ళేటప్పుడు కడుక్కుని వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ పప్పు నానలేదనమాట. ఇంక ఇంటికి వచ్చాక ఎంతో చిన్న గ్లాసుడు పప్పు నానబెట్టాను కాబట్టి ఇంకా మిక్సీ తిప్పేస్తున్నాను. మళ్ళీ దానికి గ్రైండర్ అవన్నీ వేస్ట్ కదా, టైం వేస్ట్ అని మిక్సీ అయితే తిప్పుకుంటున్నాను పప్పులు. అప్పటికే లేట్ అయిపోయింది, చిరాకు వచ్చేస్తుంది. ఇంత లేట్గా అయితే ఎప్పుడు నానుతుంది నూనె, నూక ఎప్పుడు నానుతుంది, ఎప్పుడు కలపాలని ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. కానీ పనులు తప్పవు కదా. చూడండి చెమటలు కక్కిస్తున్నాను వంటగదిలో, అంత చిరాకు వచ్చేస్తుంది వంటకి. పప్పు అయితే రుబ్బేసుకుని పక్కనైతే నూక అయితే పిల్ల అయితే పక్క నుంచి విసిపిచ్చేస్తుంది, నాకు నిద్ర వచ్చేస్తుంది, వచ్చి నన్ను పడుకోబెట్టు పడుకోబెట్టని. దానికి మా వదిన వాళ్ళ ఇంట్లోనే అన్నం కూడా పెట్టేశాను. ఇంకా అన్నం గురించి ఏం ప్రాబ్లం లేదు. ఇంటికి వచ్చాక మా వారు టిఫిన్ తెచ్చేసారు. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా మేము టిఫిన్ చేసేటప్పుడు ఇంకా పప్పు రుబ్బుకుంటున్నాను అనమాట. ఈ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను పప్పు. ఈ లోపంతా చాలా పని ఉందండి. నైట్ ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుని పడుకోవాలి, లేకపోతే మార్నింగ్కి చిరాకు వచ్చేస్తుంది అనమాట, పని చేసుకోలేను. నీట్గా ఉంటే తప్ప మార్నింగ్ నాకు పని అవ్వదు, లేకపోతే ఇది ఎలా ఉన్నా నైట్ మాత్రం వంటగది మొత్తం క్లీన్గా ఉండాలి. మిగతా బెడ్రూము హాల్ ఇవన్నీ ఎలా ఉన్నాను చూడండి ఎంత వరస్ట్గా ఉందో అదంతా. ఇప్పుడు అదంతా క్లీన్ చేసుకుంటూ రావాలంటే ఎక్కడికక్కడ పేరు చేస్తాం కదా మార్నింగ్ తిన్న భోజనాలు ఇవన్నీ తీసుకెళ్ళి లైన్గా సింక్లో పడేస్తే సింక్ నుంచి తీసుకెళ్ళి బయట బయట తోముకుంటాను, మార్నింగ్ తోముకుంటాను. కానీ ఈ చూడడానికి మాత్రం లేవగానే కౌంటర్ టాప్ మొత్తం క్లీన్గా ఉండాలి, అందుకని చెప్పి క్లీన్ చేసేస్తున్నాను. అది నేను కుట్టిన బ్లౌజే యాక్చువల్గాను, ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టిన బ్లౌజు అది అస్సలు సెట్ కాలేదు. దాన్ని ఇంకా ఈ గుడ్డ ఇంకా ఇలాగా తుడిచి క్లీన్ చేసుకోవడానికి పెట్టుకున్నాను అనమాట. మిక్సీ అయితే తిప్పేసాను కాబట్టి దాన్ని ఒకసారి క్లీన్ చేసి కింద పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చప్పున క్లీన్ చేసుకుంటూ వచ్చేయాలి కౌంటర్ టాప్ మొత్తము. పప్పు రుబ్బింది కాబట్టి కొంచెం చిరాగ్గానే ఉంటుందండి అంతా కూడా. ఇదంతా వచ్చేసి నా నైట్ రొటీను. నైట్ అంటే ఈవినింగ్ అయితే పిల్లకి అన్నం పెట్టేశాక ఇంకా పెద్ద పని ఉండదు, 9లో పోగొట్టేసుకుంటాను. కానీ ఈవేళ వెళ్ళొచ్చాను కాబట్టి నాకు ఇంత లేట్ అయింది. మొత్తం క్లీన్ చేసేసుకుని పడుకుంటాను. ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదైతే మీ ఇప్పుడు పెరుగు చూపిస్తున్నాను కదా, మార్నింగ్ తోడుపెట్టిన పెరుగు కొంచెం పుల్లగా అయిపోయింది ఎక్కువసేపు ఉంచడం వల్ల బయట. ఇది ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మెటీరియల్ అనమాట. అది మీషోలో తీసుకున్నాను, ఇప్పుడు కాదు ఒక 1 ఇయర్ బ్యాకే తీసుకున్నాను. దాన్ని నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. డ్రెస్ నేనే స్టిచ్ చేశాను, అందుకనే అంత అందంగా ఉందనుకోండి. స్టార్టింగ్లో స్టిచ్ చేశాను అది, కానీ పర్ఫెక్ట్గానే కుదిరింది స్టార్టింగ్లో కుట్టినా సరే. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నీట్గా క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ తిన్నవన్నీ కూడా, ఇంకా నైట్ మార్నింగ్ రైస్ అది ఉండిపోయింది, ఇంకా అవన్నీ తినలేదు. నైట్ టిఫిన్ తిన్నాం కాబట్టి ఇంకా అవన్నీ పక్కన పెట్టేసాను. ఈ లోపు నూకది నానబెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా పక్కన పెట్టేసుకుని నీట్గా కౌంటర్ టాప్, గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అంతా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకో గ్లాస్లోకి బాదం నానబెడుతున్నాను పిల్లకి. రోజుకి పిల్లకి 3 or 4 బాదం పెడతాను. అయినా సరే అది అందరూ సన్నగా ఉంటుందని అంటారు. నేను దాన్ని ఏం చేయలేను. ఇంకా నేను పెట్టి ఫుడ్ అంతా కూడా నేను బాగానే పెడతాను. అదంటే కొంచెం తింటుంది, కొంచెం తిందు, కొంచెం ఇబ్బంది పడుతూ కూడా తినిపిస్తాను కంపల్సరీ. ఇంకా బాదం అది నానబెట్టేసి పక్కన పెట్టేసాను అనుకోండి. నూక నానబెట్టి ఉంది కదా పక్కన గిన్నెలోను, దాన్ని తీసి పప్పులో పిండిలో వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మా వారు అది పిలిచి చాలా పని లేట్ అయిపోయింది. ఆయన ఏవో పిలిచి చిన్న చిన్న పనులు చెప్పారు, ఆయనకు అందించడం సరిపోయింది. ఇంకా బట్టలు అవి ఉన్నాయో అవి మడత పెట్టుకోవాలి. అది ఇప్పుడు ఆ పని అంతా అవ్వాలి, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకోండి పిండిలోకి ఇలా సాల్ట్ వేసుకుని కలిపేసుకుంటున్నాను సరిపడినంత. నేను గ్లాస్ పప్పే నానబెట్టాను కాబట్టి ఎక్కువేం అవ్వలేదు. నెక్స్ట్ నూక కలిపేసుకుని ఇంకా పడుకోవాలి. పిల్లకైతే నైట్ పాలు ఇవ్వాలి, ఇంకాను పాలు కలపాలి. అది తాగుతుందో తాగదో తెలియదు, ఎందుకంటే టిఫిన్ ఇప్పుడే తింది. మాతో పాటు ఇడ్లీ తెచ్చేసారు ఆయన. టిఫిన్ లేట్గా తింది కాబట్టి పాలు తాగుతుందో లేదో అడగాలి. అది తాగితే కలుపుతాను, లేదంటే ఇంకా లేదనమాట. నెక్స్ట్ అయితే ఇంకో నూక అంతా కూడా పిండి అందులో వేస్తాను, ఇంక కలిపేసుకుంటున్నాను. ఈలోపు పేచి అసలు ఫోన్ పెట్టాను అప్పటికి, కూర్చోబెట్టి మా వారు ఫోన్ పెట్టారు కూర్చొని ఆడుకొని. అయినా సరే ఏడుపు వచ్చి ఏడిపించేస్తుంది అనమాట. నేను ఇక్కడ ఉంటాను ఇక్కడ ఉంటానని వంటగదిలోనేమో చెమటలు పట్టేస్తాయి కదా ఎందుకు అంటే కూడా మాట విందు.
ఇంకొచ్చేసి ఎలాగైతేనే ఇంకొచ్చేసింది చూడండి, విసిపించేస్తూ ఉంటుంది, ఎత్తుకో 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 అని. ఇంకా ఆఖరికి ఇంక ఎత్తుకుని కూర్చోబెట్టేశాను. ఎత్తుకుని చేసుకున్నాం కానీ పని అవ్వలేదు ఒక చేతితో. ఇంకా దాన్ని కౌంటర్ టాప్ ఎలాగో ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ కూర్చోబెట్టేశాను. కూర్చుని చూస్తుంది అనమాట నేను వీడియో తీస్తున్నానని. అప్పటి వరకు మొహం మార్చుకుని ఉన్నది, వీడియోకి వచ్చాక మొహం ఫేస్ వెలిగిపోతుందండి. చూడండి, దానికి చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు చేస్తాను. అంటే నేను వంటగదిలో ఉంటే కౌంటర్ టాప్ మీద కూర్చోబెట్టేసి నేను పని చేసుకుంటూ ఉండేదాన్ని. ఎందుకంటే నాకు చూడడానికి ఎవరు ఉండేవారు కాదు, మా వారు కార్యక్రమానికి వెళ్ళిపోయేవారు. పిల్లాడైతే అప్పుడు స్కూల్కి వెళ్ళేవాడు. ఇంకా చిన్నపిల్లప్పుడు నేను ఒకదాన్నే చూసుకునేదాన్ని కదా, ఇలా వంటగదిలో పని చేసుకున్నప్పుడు అది అయితే ఇంకా అక్కడ కూర్చోబెట్టేసేదాన్ని. ఉయ్యాల కూడా దగ్గరలోనే పెట్టుకునేదాన్ని. ఇది ఎక్కువ ఉయ్యాల్లో కూడా ఏమీ లేదు, ఎక్కువ కిందే ఉండేదన్నమాట. ఇంకా వంటగదిలో ఎత్తుకుని అలా చేసుకుంటూ ఉండేదాన్ని పని. ఇంకా ఇది మాట్లాడేస్తుంది మా అమ్మ, ఇంకా పప్పు కలుపుతుంది, నన్ను ఇంకా పడుకోబెట్టట్లేదని చెప్తుంది. పిల్లగా లేకపోతే వాయిస్ పెడుతును, కానీ నేను కిచెన్లో ఫ్యాన్ వేసాను. ఫ్యాన్ వేయడం వల్ల సౌండ్కి అది మాట్లాడే మాట కూడా మీకు వినిపించదు. ఇంకా అందుకని వాయిస్ మొత్తం కట్ చేస్తాను. ఇంకా వంటగది పని అంతా అయిపోయింది. పాలు తాగుతావంటే తాగనని చెప్పింది. అంతే friends, that the today vlog. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching the video. Bye. పడుకుంటానని చెప్తాను.